నమస్తే, welcome to Aadhan. Rajesh గారు నమస్తే అండి. రాజేష్ గారు, పోలీస్ అధికారుల సంఘం, ముఖ్యంగా అందుట్లో కాంతి రాణా టాటా, ఆయనకి ఇచ్చినటువంటి పదవి కానీ ఆయన ప్రాతినిధ్యం కానీ చాలా తక్కువ అని తెలుస్తోంది మరి వార్తల ప్రకారం అయితే. అయినా కానీ ఏకంగా ఎన్నికల కమిషన్ని, వార్తాపత్రికల్ని, సమస్తాన్ని తప్పుపడుతూ రాసినటువంటి లేఖలు అయితే ఇప్పుడు కలకలం సృష్టిస్తున్నాయి. జీ హుజూర్ నీ బాంచన్ కాల్మక్త దొర అనేటటువంటి బానిసత్వం అవసరమా ఆ స్థాయిలో ఉన్న అధికారికి? జగన్మోహన్ రెడ్డికి మరీ అంత పాదాక్రాంతం అయిపోవాలనేటువంటి ఆరోపణలు అయితే ఇప్పుడు హల్చల్ చేస్తున్నాయి. ఏంటి, నిజంగానే పత్రికలు అంత తప్పు చేశాయి? కాంతి రాణా టాటా కన్నెర్ర చేసేంతగా election commission అంత తప్పు నిర్ణయాలు తీసుకుందా?
ఇప్పుడు సహజంగా మనం అవుట్స్కట్స్లో చాలా పరిశ్రమలు ఉంటాయి. ఆ పరిశ్రమల దగ్గర ట్రేడ్ యూనియన్లకు సంబంధించిన జెండాలు ఉంటాయి. అట్లాగే ఆర్టీసీ, రైల్వే, ఉద్యోగ సంఘాలు, ఇట్లా శ్రామికులు, ఉద్యోగులకి సంబంధించిన యూనియన్లు, సంఘాలు ఉండటం అనేది చాలా సహజం. అదేవిధంగా పోలీస్ అధికారుల సంఘం, తర్వాత ఐపీఎస్ అధికారుల సంఘం, ఐఏఎస్ అధికారుల సంఘాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ సంఘాలు మౌలిక లక్ష్యం ఏంటి? ఆ సంఘ సభ్యుల ప్రయోజనాల పరిరక్షణ,
హక్కులు కాపాడటం,
వాళ్ళ ప్రయోజనాల పరిరక్షణ. అదే సందర్భంలో వాళ్ళ హక్కులకి భంగం కలిగే పరిస్థితులు ఉత్పన్నమైతే వ్యక్తులుగా పోరాటం కన్నా సంఘటితంగా పోరాడినప్పుడు అది ప్రయోజనం సిద్ధించడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది అని చెప్పని వాళ్ళు సంఘటితంగా పోరాటం కోసం సంఘాలు ఏర్పాటు చేసుకుంటారు. అదే కోవలో ఇప్పుడు మనం ఈ పోలీసు ఐపీఎస్ అధికారుల సంఘాన్ని కూడా ప్రభుత్వంతో, అంటే సహజంగా వాళ్ళకి వాళ్ళ హక్కుల పరిరక్షణ, వాళ్ళ ప్రయోజనాల పరిరక్షణ ఎవరి నుంచి జరగాలి? యాజమాన్యం నుంచి. ఇక్కడ ఐపీఎస్ అధికారులకు యాజమాన్యం ఎవరు? ప్రభుత్వం. ప్రభుత్వంతో ఏదైనా ఒక సమస్య ఉత్పన్నమైతే, వాళ్ళ సంఘంలో ఎవరికైనా ఏదైనా ఒక సమస్య ఉత్పన్నమైనప్పుడు వాళ్ళకు అండగా నిలబడటం కోసం అందరూ కలిసి one for all, all for one. సహజంగా ఏ సంఘం అయినా సరే అందరి కోసం ఒకరు, ఒకరి కోసం అందరూ, మౌలికంగా ఉండే సిద్ధాంతం అది. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? One for all, all for none. All for one అనేది ఎప్పుడో పోయింది. ఎందుకంటే అసలు సిసలు సమస్య ఎవరికైనా ఎదురైతే అక్కడ మాత్రం ఈ ఆల్ రాట్ల, అది వాడి వ్యక్తిగత సమస్యగా మారిపోతుంది. సరే, వాడు అనకూడదు, కీలక స్థానంలో ఉన్న అధికారులు కాబట్టి వారి వ్యక్తిగత సమస్యగా మారిపోతుంది. ఈరోజు ప్రభుత్వం పరిధి దాటి ప్రవర్తింపజేస్తుంది వీళ్ళతోటి.
ఏ దేవుడు ఏడ్చాడు వీళ్ళని పరిదాటి ప్రవర్తించమని? బిజినెస్ రూలు దాటి ప్రవర్తించే ఆదేశాలు ప్రభుత్వం వైపు నుంచి వస్తున్నప్పుడు ఇది బిజినెస్ రూల్కి విరుద్ధమైన ఆదేశం, దీన్ని పాటించడానికి మేము సిద్ధంగా లేం, అసలు సిసలు రూల్ ఇది, పొజిషన్ ఇది అని చెప్పని ఒక డిసెంట్ నోట్ రాయటం ఐఏఎస్ అధికారైనా ఐపీఎస్ అధికారైనా ఈ 5 సంవత్సరాల కాలంలో ఒక్క సందర్భంలో వాళ్ళ విద్యుక్త ధర్మానికి కట్టుబడి ఏ లక్ష్యంతో ఆ వ్యవస్థలు ఏర్పాటు చేయబడ్డాయి? ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు, సివిల్ సర్వీస్ అధికారులు అంటాం. కొన్ని లక్షల మంది కష్టపడి పరీక్ష రాస్తే కొద్ది వందల మందికి దక్కే సువర్ణ అవకాశం, cream of the society, talent of the nation.
No.
అటువంటి వాళ్ళకి ఆ స్థాయి ఉద్యోగాలు, ప్రివిలేజ్లు, వాళ్ళకి వందిమాగతలు, సిబ్బంది, వాళ్ళ సౌకర్యాలు, వాహనాలు అన్నీ ప్రభుత్వం కల్పిస్తుంది. ప్రభుత్వం అంటే ప్రజలు కల్పిస్తూ ఉన్నారు. ప్రజలు తమ పన్నుల నుంచి వాళ్ళకి అటువంటి వెసులుబాట్లు కల్పిస్తున్నారు. అయినా సరే ప్రభుత్వం తప్పు చేస్తుంది. ఆ తప్పుని సరిదిద్దటం కోసం కదా ఈ వ్యవస్థలు ఉంది. ఇవాళ ఇదే అధికారులు ముగ్గురు చీఫ్ సెక్రటరీలు గౌరవ న్యాయస్థానాల ముందు చేతులు కట్టుకొని నిలబడ్డారు. ఇద్దరు డీజీపీలు గౌరవ న్యాయస్థానం ముందు చేతులు కట్టుకొని నిలబడ్డారు. సిగ్గుపడాల్సిన పరిస్థితి కాదా? మొదటిలోనే తప్పుడు నిర్ణయాలు ప్రభుత్వం ప్రతిపాదించిన నిమిషానే ఈ నిర్ణయం తప్పు, ఇది ఆచరణ యోగ్యం కాదు, ఇది చట్టబద్ధమైన నిర్ణయం కాదు, ఇది బిజినెస్ రూల్కి విరుద్ధమైన నిర్ణయం, రూల్ ఆఫ్ లాకి వ్యతిరేకమైన నిర్ణయం అని చెప్పని ప్రభుత్వాన్ని వ్యతిరేకించున్నట్టయితే ఆహా, మన ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ఎంత వెన్నెముక చూపారు, ఎంత ఆత్మగౌరవంతో వాళ్ళు పనిచేస్తున్నారు, ప్రభుత్వాన్ని కూడా ధిక్కరిస్తున్నారు అని చెప్పని మనం వాళ్ళ వెనక నిలబడటానికి ఆస్కారం ఉండేది. ఇక్కడ ఒక అధికారి ప్రభుత్వంతో విభేదించాలంటే కష్టం. 10 మంది 100 మంది అధికారులు ప్రభుత్వంతో విభేదించి మీరు చేసే తప్పుడు నిర్ణయాలలో భాగస్వాములు అవడానికి మేము సిద్ధంగా లేమని చెప్పని సంఘటితంగా ఎందుకు నిలబడలేకపోయారు? రాజకీయ నాయకులు వాళ్ళు రాజకీయ ఎజెండాతో పనిచేస్తారు, కానీ మీరు రాజకీయ నాయకులు కాదే. మీకు కూడా రాజకీయాలు వంట పట్టించుకొని రాజకీయ నాయకుల మెప్పు పొందటం కోసం వాళ్ళేసే తప్పటడుగుల్లో మీరు తానా తందానా అంటూ గంతులేశారు కాబట్టి ఇవాళ మీరు విమర్శల పాలవుతున్నారు. ఈ ప్రభుత్వం మిమ్మల్ని విభజించి పాలిస్తూ వచ్చింది. మీలో కొంతమందిని వాళ్ళతో విభేదించిన వాళ్ళ మీద కఠినమైన చర్యలకు గురి చేసింది, అవమానాలకు గురి చేసింది. నిష్కారణంగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్న సందర్భంలో మీరు యూనియన్లుగా మీరు ఎక్కడ సంఘటితం ప్రదర్శించారు?
ఇవాళ ఒక ఐఏఎస్ అధికారి డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ గారు, ఆయన రాజ్యాంగబద్ధ స్టేట్ ఎలక్షన్ కమిషనర్ హోదాలో ఉన్నారు. రాజ్యాంగ వ్యతిరేకమైన ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఆయన అభిశంసించి ఆయన్ని పదవి నుంచి తప్పించే నిర్ణయం చేసిన రోజున ఇది తప్పు అని చెప్పని మీరు ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంఘటితంగా నినదించలా? మీరందరికందరూ తప్పుడు నిర్ణయాలు మీరు తీసుకున్నప్పుడు మీతో సహకరించడానికి మేము సిద్ధంగా లేము అని చెప్పని మీరు పెన్ డౌన్ చేస్తే మిమ్మల్ని కాలర్ పుచ్చుకొని లాక్కెళ్ళగలిగే ధైర్యం ప్రభుత్వం దగ్గర ఉంటుందా? ఒకరిద్దరి మీద అయితే విభజించి పాలించే ప్రయత్నం చేయొచ్చు. అందరికందరూ సంఘటితంగా నిలబడితే అప్పుడు కదా ఆ సంఘం బలం ఏంటో రుచి చూపించగలిగేది. దానికి కదా సంఘాలు అవసరం. ఇవాళ చర్యలకు మీరు బాధ్యులు అవుతారు. ఎందుకంటే ఫైల్ మీద నోట్ ఫైల్ రాస్తుంది మీరు, సంతకాలు మీ ఉంటున్నాయి. ఇవాళ తప్పుడు కేసులు నమోదు చేయడానికి, ప్రజలను వేధింపులకు గురి చేయడానికి, పరిధి దాటి ఒక పార్లమెంటు సభ్యుడిని కస్టోడియల్ టార్చర్కి గురి చేసిన రోజున ఆ రోజున మేము తప్పు చేస్తున్నామనే విఘ్నత గుర్తుకు రాలేదా? అదే సందర్భంలో మీరు ఉన్నతాధికారులు కదా, మీ కింద సిబ్బంది సంరక్షణ చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే కదా. ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ ఉద్యోగుల అంతర్భాగమైన ప్రతి పోలీస్ సిబ్బందిని వారాంతపు సెలవులు ఇస్తానని చెప్పని వాగ్దానం చేసి ఓట్లు దండుకొని అధికారంలోకి వచ్చి ఇవాళ ఆ వాగ్దానాన్ని విస్మరిస్తే మా సిబ్బందికి పనిభారం ఎక్కువ అవుతుంది, మీరు వీకెండ్ హాలిడేస్ ఇస్తాన్నారు ఇవ్వట్లేదు అని చెప్పని ఏ రోజైనా పోట్లాడారా ప్రభుత్వంతో? నెగోషియేట్ చేశారా? కనీసం బతిమలాడారా? అర్థించారా? ఏ రోజు మీ సిబ్బంది ప్రయోజనాల కోసం గొంతెత్తిన దాఖలానే లేదు. మీకు మీ పోస్టింగులు, మీకు ప్రభుత్వ దోపిడీలో వాటాలు దక్కుతున్నాయో ఎందుకు మీరు తప్పుదాటి వాళ్ళతో వేసే తప్పటడుగులో మీరు భాగస్వాములు అవుతున్నారు? మీరు మీ జీతానికి న్యాయం చేస్తా, మీ విద్యుత్ ధర్మానికి కట్టుబడి, రూల్ ఆఫ్ లా కట్టుబడి ఉంటే ఈ తప్పుడు పనుల్లో భాగస్వామ్యం అవ్వాల్సిన అవసరం లేదే. ఏదో ఉంది మతలబు, ఎందుకో లోబడుతున్నారు మీరు.
సో ఈయన కాంతిరాణా పోస్టింగ్లో ఉన్నప్పుడు రకరకాల చోట్ల పనిచేసినప్పుడు కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు అంతగా ఈయన ఆక్రోశపడాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందండి? అంటే election commission అంతా తప్పు చేస్తుందా?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ఇదే రాణా గారు చెప్పాల్సింది, రీసెంట్గా చాలామంది సిఐలు ఎస్ఐలు సస్పెండ్ అయ్యారు. ఎందుకయ్యారు? ఎవరు ఆదేశాలు తూచా తప్పకుండా పాటించిన పర్యవసానం. దొంగ ఓట్ల చేర్పు, యోగ్యుల ఓట్ల తొలగింపుల దగ్గర పర్చూరు నియోజకవర్గంలో, తిరుపతి నియోజకవర్గంలో చాలామంది సిఐలు, ఎస్ఐలు, కానిస్టేబుల్ స్థాయి వరకు సస్పెండ్ అయ్యారు. రేపు కేసులు నమోదు కాబోతూ ఉన్నాయి. మీరు చేసే తప్పుడు పనుల్లో భాగస్వాములై మా సిబ్బంది బలిపశువులుగా మారుతున్నారు.
మమ్మల్ని ఎందుకు బలిపశువులు చేస్తారు, అసలు దోషులు మీరు అని చెప్పని మీ సిబ్బంది పక్షాన్ని నిలబడి ప్రభుత్వం దగ్గర ప్రశ్నించారా మీరు? అక్కడ మీ ఆత్మగౌరవ సమస్య తలెత్తట్లేదా? ఇక్కడ ఇంకొక అంశం కూడా ప్రస్తావించుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫార్మర్ ఇంటెలిజెన్స్ చీఫ్ ఏబి వెంకటేశ్వరరావు గారిని, ఐపీఎస్ అధికారిని కుల వివక్షతోటి, నేను మళ్ళీ చెప్తున్నా అండర్లైన్ రాసి చేసి పెట్టుకోండి ఇది, ఎందుకనంటే ఒక ఏబి వెంకటేశ్వరరావు గారికి పరిమితం కాల, రాష్ట్ర వ్యాప్తంగా డిఎస్పి, ఇన్స్పెక్టర్ స్థాయి అధికారులు, ఎస్ఐ స్థాయి అధికారులు చాలామంది మీద ఉద్దేశపూర్వకంగా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని ఏకైక కారణంతో వాళ్ళని విధుల నుంచి దూరం చేసి వీఆర్లోకి పంపించి కొంతమంది మీద తప్పుడు కేసులు నమోదు చేసి సస్పెన్షన్లకు గురి చేస్తుంటే కుల వివక్ష ఏంటి అధికారుల మధ్య అని చెప్పని ప్రభుత్వాన్ని ప్రశ్నించే ధైర్యం స్థైర్యం ఏ రోజైనా ప్రదర్శించారా మీరు? మమ్మల్ని కాదు కదా ఆ కులస్తులను కదా అనుకున్నారు. ఇంకా మీకెందుకు సంఘాలు? ప్రతిపక్షం పోలీస్ డిపార్ట్మెంట్ని ఏదైనా వివక్ష ప్రదర్శిస్తున్నారు మీరు, అధికార పక్షానికి దాసోహం అని మా మీద దాడులు చేస్తున్నారని ప్రశ్నిస్తే, విమర్శ చేస్తే మీసాలు దువ్వి తొడలు కొట్టారు కదా. మరి మీ సంఘ సభ్యులు కొంతమంది మీద ప్రభుత్వం వివక్ష ప్రదర్శించి కొంతమందిని డ్యూటీలకు దూరం చేస్తుంటే, వాళ్ళ కెరీర్లో వాళ్ళ ట్రాక్ రికార్డుని ధ్వంసం చేస్తుంటే అక్కడ గొంతు పెగలలేదా? అక్కడ మీసాలు కింద కొంగినీయా? చేతులు తొడల మీదకి వెళ్ళలేదా? నూటికి నూరు పాళ్ళు ఇవాళ నైతికత మీరు కోల్పోతున్నారు. ఇవాళ ఖచ్చితంగా ఇవాళ ప్రజల చేత వేళ్ళు మీ వంక ఎత్తి చూపబడతా ఉన్నాయి. చాలామంది అధికారులు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు, చాలా సందర్భాల్లో ఉల్లంఘనలకు పాల్పడ్డారు. ఇదే రాణా గారితో పాటుగా రవీంద్రనాథ్ గారిని ఇంకొక ఎస్పీ గారు వెళ్ళారు. ఇదే ఎస్పీ గారు అనంతబాబు ఎమ్మెల్సీ దళిత డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి బాడీ డోర్ డెలివరీ చేస్తే ఆ అనంతబాబుని అరెస్ట్ చేసిన తర్వాత ప్రెస్ మీట్లో ఎమ్మెల్సీ గారు అంటే ఒక హత్య కేసు అక్యూజ్డ్ని గారు అని సంబోధిస్తారా? అంటే ఎమ్మెల్సీ అయితే అడిషనల్గా కొమ్ములు ఉన్నాయా, కాళ్ళకి గిట్టలు ఉన్నాయా? అతను ఒక హత్య కేసు అక్యూజ్డ్, అతనే అడ్మిట్ అయ్యాడు నేను చేశాను హత్య అని చెప్పని. అతను ఒక అక్యూజ్డ్గానే చూడాలి.
అవును,
మరి మిగిలిన కేసుల్లో అక్యూజ్డ్ని తలకు ముసుగులేసి ఎస్పీల వెనక నిలబెట్టి ప్రెస్ మీట్లు పెడతారు కదా. మరి అనంతబాబు దగ్గరికి వచ్చేప్పటికి అంత ప్రివిలేజ్ ఎందుకు ఇస్తా ఉన్నారు?
ఇప్పుడు పొట్టకూటి కోసం చిన్న చిన్న దొంగతనాలు, తప్పుదారి బట్టి పిక్ పాకెట్ చేసేవాళ్ళు, చిన్న చిన్న దొంగతనాలు చేసేవాళ్ళు చాలా నీచంగా అసలు మనం మాట్లాడుకోవడానికే సిగ్గుపడేటువంటి భాషలో దూషిస్తూ ఉంటారే. మరి అలాంటప్పుడు హత్య చేశానని చెప్పిన వాడిని ఆ రకంగా గౌరవ మర్యాదలు ప్రదర్శిస్తున్నారంటే అది
ఇవాళ సిబిఐ వివేకానంద రెడ్డి గారి కేసులో అవినాష్ రెడ్డి అక్యూజ్డ్ నెంబర్ 8 అని చెప్పని నిర్ధారణ చేసింది. అతన్ని అదుపులోకి తీసుకోవడానికి సిబిఐ ప్రయత్నిస్తే అతను ఒక హాస్పిటల్లో దాక్కొని చుట్టూ వందల మంది అనుచరులను మోహరింపజేస్తే సిబిఐ వాళ్ళు అదుపులోకి తీసుకునే ప్రయత్నం చేస్తే అక్కడ శాంతి భద్రతల సమస్య తలెత్తుతుంది అని చెప్పని కర్నూలు ఎస్పీ సిబిఐకి రక్షణ కల్పించడానికి సహాయ నిరాకరణ చేస్తే మీకు సన్మానాలు చేసి శాలువాలు కప్పాలా?
మీకు పూల కిరీటాలు దొరకాలా? మీరు పరిధి దాటి ప్రవర్తిస్తున్నారు. అధికార పార్టీ నాయకుల దగ్గర ఒక రకంగా, ప్రజల దగ్గర, ప్రతిపక్షాల దగ్గర మరో రకంగా ప్రవర్తిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వందల సంఘటనలు మెన్షన్ చేయొచ్చు. ఇవాళ రాష్ట్రం నుంచి ఎన్ని లక్షల కిలోల గంజాయి వేరే రాష్ట్రాలకి తరలిళ్తూ ఉంది? ఎవరు బాధ్యులు? ఇవాళ ఎక్కడ మీరు శాంతి భద్రతలు కాపాడటానికి నిర్దాక్షిణ్యంగా కృషి చేశారు? అధికార పార్టీ నాయకులు దాడులు, దౌర్జన్యాల్ని ఎక్కడ అరికట్టే ప్రయత్నం చేశారు? నూటికి నూరు పాళ్ళు ప్రధాన ప్రతిపక్ష నాయకుడి మీద అత్యుత్సాహ ప్రదర్శన చేసి తప్పుడు కేసులు నమోదు చేసి తప్పుడు విధానాలు అరెస్ట్ చేసిన తీరు ఇవాళ రాష్ట్రంలో చర్చనీయాంశంగా ఉంది. కొద్దిమంది అధికారులు, మొత్తం రాష్ట్రంలో ఉన్న అధికారులు అందరూ కూడా కాదు, కొద్దిమంది అధికారులు ఎగిరెగిరి దంచినా అంతే కూలి, ఎగరకుండా దంచినా అంతే కూలి అనేది మర్చిపోయి చేస్తున్న వికృత చేష్టల పర్యవసానం ఇవాళ ప్రజలైనా, ప్రజా సంఘాలైనా, రాజకీయ పక్షాలైనా, మీడియా సంస్థలైనా ఇది లోపం అని ఎత్తి చూపుతారు. దాన్ని డైజెస్ట్ చేసుకోకుండా యూనియన్ల మాటను దాక్కుందాము అని అంటే మీరు దాక్కునే ప్రయత్నం చేసినా దాక్కునివ్వటానికి ప్రజలు సిద్ధంగా ఉండరు. ఖచ్చితంగా ఈ అధికారాలు శాశ్వతం కాదు, ఈ అధికార పార్టీలు శాశ్వతం కాదు. ప్రజలు శాశ్వతం, చట్టాలు శాశ్వతం, ప్రభుత్వాలు శాశ్వతం, వ్యవస్థలు శాశ్వతం. మీరు చేసే ఈ అత్యుత్సాహ ప్రదర్శనకి మీరే సమాధానం చెప్పుకునే సందర్భం, సమయం రావటం ఖాయం.